రాలే.
ఆ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, పదమూడు వేల రూపాయలు, పదమూడు వేల ఒక్క వంద, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు.
నూట యాభై. పదకొండు పదకొండు.
పదకొండు ఎనిమిది గారు ఇప్పుడు ఏడు ఏడు వందల రూపాయలు, ఏడు వందలు పెడదాం.
ఓయ్ నా ఇష్టం అబ్బా, అబ్బాయి అంతే చెప్పిండు.
ఏడు వందల యాభై, ఏడు వందల యాభై, ఆ ఇరవై వందల రూపాయలు, ఇరవై వందల రూపాయలు, ఇరవై వందల రూపాయలు, అరవై వందల రూపాయలు,
ఎనిమిది వందలు అనండి.
నమస్తే
ఆ పదమూడు వేల ఎనిమిది వందల రూపాయలు. ఏ దోడే యాభై రూపాయలు, యాభై రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, ఆ పద్నాలుగు వేల రూపాయలు, పద్నాలుగు వేల యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ముప్పై వస్తారన్న
నలభై నలభై అంట. ఎన్ని బస్తాలే?
కృష్ణ సార్.
కృష్ణసాయి.
పక్కన
ఆ పద్నాలుగు వేల యాభై రూపాయలు, పద్నాలుగు వేల యాభై రూపాయలు, ఆ పద్నాలుగు వేల యాభై రూపాయలు. ఏ దోడే ఒక్క రూపాయి, పద్నాలుగు ఒక్కంద, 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 యాభై రూపాయలు పెట్టాను. ఆ పద్నాలుగు వేల ఒక్కంద, పద్నాలుగు వేల ఒక్కంద దో,
पूछ किसान को पूछ।
ఏ
పద్నాలుగు వేల ఒక్కంద కొట్టేసాను నేను, రెండు వేలు పెడతా యాభై రూపాయలు. ఆ పద్నాలుగు వేలు ఒక్కంద, ఏ దోడే ఒక్కంద, ఒక్కంద, ఒక్కంద బాబాయ్, పద్నాలుగు వేలు ఒక్కంద, పద్నాలుగు వేలు ఒక్కంద, పద్నాలుగు వేలు
ఒకటి యాభై సతీష్.
ఆ పద్నాలుగు వేలు ఒక్కంద, ఏ దోడే ఏంటి ఒక్కంద, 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 ఒక్కంద అక్కడ ఇరవై ఐదు రూపాయలు ఒక్కంద అక్కడ ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, యాభై రూపాయలు పెట్టి కొట్టేద్దాం, ఎందుకంటే అయిపోద్ది.
ఆప్సే నామ్ సే కాట్తే బోల్తా హై తో
ఇరవై ఐదు, ఇరవై ఐదు,
గానే చెప్పి కొట్టాను, అది ఏముంది ఆడ?
యాభై రూపాయలు పెట్టి కొట్టేద్దాం.
కానీ యాభై రూపాయలు.
పాట కొట్టేద్దాంలే, పాట నీదే కాబట్టి అడుగుతున్నావు.
ఏదైనా పాత తగ్గితే లైన్లో ఐదు వందలు తగ్గింది. మరి తక్కువ చేయరు అది మరి.
ఆ పద్నాలుగు వేల నూట పాతిక
పాతిక ఎవరిది?
అక్కడే ఇక్కడ. ఆ పద్నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు. ఏ దోడే పోనే ఏంటోనా
లేదు ఎవరన్నట్టు సతీష్ అన్న
అంతేనా? కొట్టాను పాతి రూపాయలు కొట్టాను.
బాబాయ్ పాతకు పెట్టు మరి.
పాతి కోసం మనం బాబాయ్. ఆ పద్నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు, ఆ పద్నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు కొట్టేస్తాను.
బాబాయ్ ఏమన్నా?
ఏ దోడే పోనే తిని తిని మరి.
తెలప అదే.